ayodhya లో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ క్రతువు రామనామ స్మరణ మధ్య అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ వేడుకను కనులారా వీక్షించేందుకు అన్ని చిత్ర పరిశ్రమల నుంచి సినీ స్టార్లు ayodhyaకు చేరుకున్నారు. బాలరాముని దర్శించుకుని ఆధ్యాత్మిక భావంలో పులకరించిపోయారు. మెగాస్టార్ చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్, రజనీకాంత్, ధనుష్, అమితాబ్ బచ్చన్, విక్కీ కౌశల్, కత్రినా కైఫ్, అనుపమ్ ఖేర్, రణబీర్ కపూర్, అలియా భట్ తదితరులు శ్రీరామ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే కొంతమంది సెలబ్రిటీలకు ఆహ్వానం అందినా అనివార్య కారణాల వల్ల కొందరు నటీనటులు వెళ్లలేకపోయారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా ayodhya నుంచి ఆహ్వానం అందింది. కానీ ఆయన వెళ్లలేకపోయాడు. దేవరా షూటింగ్ తో బిజీగా ఉండటమే కారణమని ఫిలిం నగర్ లో ఓ వార్త హల్చల్ చేసింది. దేవరా సినిమా మేజర్ షెడ్యూల్ ను ముందుగానే చిత్ర యూనిట్ ఏర్పాటు చేసింది. భారీ సెట్ లో మేజర్ యాక్షన్ పార్ట్ ప్లాన్ చేయటం, ఆ షెడ్యూల్ లో వందల మంది పాల్గొన్నారట. ఆ షూటింగ్ ఆగిపోతే నిర్మాతలు ఇబ్బంది పడతారని భావించారట. అందుకే ఆయన ayodhyaకు వెళ్లలేకపోయారని టాక్ నడుస్తుంది. ఈ క్రమంలో అనుకోకుండా సైఫ్ అలీ ఖాన్ గాయం కావడంతో ఆసుపత్రిలో చేరడం, ఆ విషయం తారక్ కు దేవరా యూనిట్ కాస్త ఆలస్యంగా తెలియడంతో చివరి నిమిషంలో తారక్ ayodhya ట్రిప్ రద్దు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆదిపురుష్ చిత్రంలో రాఘవ పాత్ర పోషించిన ప్రభాస్ కూడా ayodhya నుంచి ఆహ్వానం అందింది. ఆయన కూడా వెళ్ళలేకపోయారు. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్ సినిమాతో పాటు నాగాశ్విన్ డైరెక్షన్ లో వస్తున్న కల్కి సినిమా షూటింగ్ పనిలో ప్రభాస్ బిజీగా ఉన్నారట. మారుతి సినిమా కోసం అల్యూమినియం ఫ్యాక్టరీలో వేసిన సెట్ లో కీలక సన్నివేశాల చిత్రీకరణ, మరోపక్క కల్కిలో కీలక ఘట్టాలను తెరకెక్కించే పనులు ఉండటంతో ప్రభాస్ కూడా రామమందిరం ప్రారంభోత్సవంలో పాల్గొనలేకపోయారు.